ఉత్తరాంధ్రలో భారీ వర్షాలు, వరద పరిస్థితులపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సమీక్షా సమావేశం నిర్వహించారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో శ్రీకాకుళం, విజయనగరం, విశాఖ తదితర జిల్లాల కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ముఖ్యమంత్రి చంద్రబాబు సమీక్షించారు. ప్రస్తుతం జిల్లాలో ఉన్న పరిస్థితులను ముఖ్యమంత్రి అడిగి తెలుసుకున్నారు. గొట్టా బ్యారేజ్ క్యాచ్మెంట్లో ముప్పై మూడు టీఎంసీలు, తోటపల్లి పరిధిలో పదకొండు టీఎంసీలు మేర వర్షపాతం నమోదైందని అధికారులు తెలిపారు. గొట్టా బ్యారేజీకి ఒకటి పాయింట్ ఎనిమిది తొమ్మిది లక్షల క్యూసెక్కులు, తోటపల్లికి నలభై నాలుగు వేల క్యూసెక్కుల వరద వస్తోందని శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ తెలిపారు. ఒడిశాలోని ప్రాంతాల్లో పడిన భారీ వర్షాల కారణంగా వంశధారకు ఒకటి పాయింట్ సున్నా ఐదు లక్షల క్యూసెక్కుల నీరు వస్తోందని అధికారులు తెలిపారు. భారీ వర్షాలు, ప్రమాదాల కారణంగా నలుగురు మృతి చెందినట్లు అధికారులు తెలిపారు.